ప్రారంభంలో ఏమీ లేదు. సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, నక్షత్రాలు లేవు, జంతువులు, మొక్కలు లేవు, మనుషులు లేరు. కాని దేవుడు ఉన్నాడు. అతనికి ఒక అద్భుతమైన ప్రణాళిక ఉంది. తన మాటలతోనే దేవుడు ఆకాశం, భూమి మరియు వాటి మధ్యనున్న అన్ని అద్భుతాలను సృష్టించబోతున్నాడు. విషయాలు ఎలా జరిగాయో మనం ఒక్కొక్కటిగా చూద్దాం. ఒకటవ రోజు, కాంతి మరియు చీకటి. దేవుడు చెప్పాడు, వెలుగు కలుగుగాక. వెంటనే కాంతి చీకటిని నింపింది. దేవుడు కాంతిని చీకటి నుండి వేరు చేశాడు. కాంతిని పగలు అని, చీకటిని రాత్రి అని పిలిచాడు. రెండవ రోజు, ఆకాశం మరియు నీరు. దేవుడు ఆకాశాన్ని సృష్టించాడు. పైన మేఘాలు తేలాయి, క్రింద నదులు, సరస్సులు ప్రవహించాయి. మూడవ రోజు, భూమి, సముద్రాలు మరియు మొక్కలు. దేవుడు నీటిని సముద్రాలు, నదులు, సరస్సులలో కూడబెట్టాడు. ఎండిన భూమి బయటపడింది. కొండలు, పొలాలు, పర్వతాలు. దేవుడు అన్నాడు, భూమి మొక్కలను పుట్టించుగాక. అకస్మాత్తుగా పచ్చిక గడ్డి, పువ్వులు, పండ్ల చెట్లు, తీగలు మొలిచాయి. భూమి రంగుతో, అందంతో నిండిపోయింది. నాలుగవ రోజు, సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రాలు. దేవుడు పగటపూట కాంతి ఇవ్వడానికి సూర్యుడిని ఉంచాడు. రాత్రిపూట ప్రకాశించడానికి చంద్రుడిని ఉంచాడు. ఆకాశంలో అనేక నక్షత్రాలను చల్లాడు, లెక్కించలేనంత ఎక్కువ. ఈ వెలుగులు రోజులు, ఋతువులు, సంవత్సరాలను గుర్తించడానికి ఉపయోగపడతాయి. ఐదవ రోజు, పక్షులు మరియు సముద్ర జీవులు. దేవుడు సముద్రాలను జీవులతో నింపాడు. తిమింగలాలు, డాల్ఫిన్లు, చిన్న చేపలు, పెద్ద సముద్ర జంతువులు. ఆకాశాన్ని పక్షులతో నింపాడు. గద్దలు, పిచ్చుకలు, చిలుకలు. ఆరవ రోజు, భూమి జంతువులు మరియు మనుషులు. దేవుడు భూమిపై నివసించే జంతువులను సృష్టించాడు. తరువాత తన అత్యంత ప్రత్యేకమైన సృష్టిని సృష్టించాడు. పురుషుడు, స్త్రీని సృష్టించాడు. వారు ఆయన రూపాన్ని, హృదయాన్ని, సృజనాత్మకతను, ప్రేమను ప్రతిబింబించేలా సృష్టించబడ్డారు. వారికి అందమైన తోటను ఇచ్చి సృష్టి మొత్తం జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పాడు. ఏడవ రోజు దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు. ఆయన ఆ దినాన్ని ఆశీర్వదించి పవిత్రం చేశాడు. అది విశ్రాంతి, శాంతి, ధ్యానం కోసం ఒకరోజు. శూన్యం నుండి సృష్టి వరకు, చీకటి నుండి వెలుగు వరకు, శూన్యత నుండి అందం మరియు జీవితంతో నిండిన ప్రపంచం వరకు సృష్టి విని అనుసరించింది. కానీ ఈ కథను మరింత ప్రత్యేకం చేసేది మీరు దేవుని ప్రణాళికలో భాగం. మీరు యాదృచ్ఛికం కాదు. ఆయన స్వరూపంలో ఒక ఉద్దేశ్యంతో మీరు సృష్టించబడ్డారు. మీరు విలువైనవారు. మీరు ఆయనవారు. ఆకాశంలోని నక్షత్రాలను, గాలిలోని పక్షులను సృష్టించిన దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి సూర్యాస్తమయం చూసినప్పుడు, లేదా పువ్వును తాకినప్పుడు, లేదా అద్దంలో చూసుకున్నప్పుడు గుర్తుంచుకోండి, దేవుడు అన్ని సృష్టించాడు మరియు ఆయన దానిని మంచిగానే చేశాడు.